మా వాడు మా కోసం ఎంత కష్టపడుతున్నా పాపం.
ఇక్కడ మావాడు
మాకు తిండి పెట్టాలంటే ఈడుంటేనేనబ్బా. మనం తిండి తినాలంటే ఆడు చేసి పెట్ వాళ్ళు చేసి పెడితేనే మేము తింటాం, లేకపోతే లేదు.
బ్యాచిలర్ అంటే అందరూ కష్టపడాలి తప్పదు.
ఆడు ఉండబట్టే మేము ఇంతకాలం సక్రమంగా ఉన్నాం.
అంత లేదు. వద్దు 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 వద్దు.
లేకపోతే ఈ పాటికి ఎప్పుడు తట్టబుట్ట సర్దుకొని ఇంటికి పోయేవాళ్ళం. చూడు, మా కోసం చేతులతో తిప్పేస్తుండు.
My God, I can't tolerate this. వాటిలో ఎక్కువ హీట్ ఉంటుంది కదా, ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట.
ఓకే ఓకే డన్. నేను చెప్పిన తర్వాత అసలు ఏ అది న్యూ టెక్నాలజీ.
అది టాలెంట్ అనమాట. అది టాలెంట్ మీద వస్తుంది.
కొంతమంది సబ్స్క్రైబర్లు ఇది అబ్జర్వ్ చేయాలి, ఇది దీన్ని గమనించాలి మీరు.
టాలెంట్ అది తెలియదు అనమాట. టెక్నాలజీ అంటే ఇప్పుడు గమనించాలి, కొత్త టాలెంట్ ఎట్లా బయటపడుతుంది అంటే కొంతమంది ఇండియా.
అదే. చూసుకో.